ఒక ఆయన ఉన్నాడంట. ఆయన అనారోగ్యంతో బాధపడతా ఇబ్బంది పడతా ఇంట్లో కూర్చొని ఉన్నాడు. కొన్ని రోజుల నుంచి బాధపడుతున్నాడు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత వాళ్ళ స్నేహితుడు వచ్చాడంట పలకరించడానికి. వచ్చే అబ్బాయి, ఏంటి ఇలా అయిపోయావేంటిరా నాయనా, బాగా బక్క చిక్కిపోయావు, సన్నగా అయిపోయావు, ఏంటి విషయం, ఏమైంది, ఏం వ్యాధి వచ్చింది, ఏం రోగం వచ్చింది, ఇలా ఎందుకు అయిపోయావు అని అన్నాడంట. ఏమోరా, డాక్టర్ దగ్గరకు 2 సార్లు వెళ్ళాను, అంతుపట్టని రోగం అని చెప్పాడు. అంతేకాకుండా ఆయన చెప్పిన మాటిని బెంబేలు ఎత్తిపోయి వచ్చేసాను. దగ్గర దగ్గరగా ఆయన చెప్పినట్టు చేస్తే కొన్ని కోట్ల రూపాయలు అయ్యేటట్టుంది. ఇన్ని కోట్ల రూపాయలు నేను ఎక్కడ తేవాలని దిగులుతో అంత డబ్బు లేక కుమిలిపోతా ఇంట్లో కూర్చున్నాను రా అన్నాడంట. ఒరే అదేందిరా, అదేం జబ్బు, అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని కోట్ల రూపాయలు మందులు వాడే జబ్బు ఇదేం జబ్బురా, ఏం చెప్పాడురా అసలు డాక్టరు, ఏం చేయమన్నాడు అంటే చెప్పాడంట, ఏం లేదురా, మరి నీ రోగం చాలా లోపల కొంచెం చాలా ఇబ్బందికరంగా కఠినంగా ఉంది, సిటీ స్కానింగ్ చేయాలి నీకు, కాబట్టి సిటీ స్కానింగ్ చేసుకొని రా అన్నాడు. ఆ దెబ్బతో బెంబేలు ఎత్తిపోయి వచ్చేసాను అన్నాడంట. అదేందిరా దానికి బెంబేలు ఎత్తిపోయేది ఎందుకంటే, మరేందిరా సిటీ స్కానింగ్ చేయాలంటే మరి సిటీలో ఉన్న వాళ్ళందరినీ స్కానింగ్ చేయాలంటే నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అన్నాడంట. ఏదో కొంతమందికి అర్థమైంది. ఏమన్నాడంట, సిటీలో ఉన్న వాళ్ళందరినీ స్కానింగ్ చేయాలంటే డాక్టర్ గారు ఏం చెప్పాడంట, సిటీ స్కానింగ్ చేయాలని చెప్పాడంట. ఈ మధ్య సిటీ స్కానింగ్ అనేది బాగా ఎక్కువైపోతుంది. ఏ వ్యక్తి వెళ్ళినా కూడా ఇంతకుముందు ఎక్స్రేలు అనేవి ఉండేవి, ఎక్స్రేల పై పైనే తీసేవారు. ఇప్పుడు దాన్ని కొంచెం డెవలప్ చేసి జ్ఞానాన్ని పొందుకొని ఇంకొంచెం కొత్త పరికరాన్ని కనిపెట్టారు, సిటీ స్కానింగ్. అంటే సిటీ స్కానింగ్ అంటే దాని అర్థం ఏంటంటే మనోడికి అర్థం కాలేదు, కానీ సిటీ స్కానింగ్ అంటే కంప్యూటరైజ్డ్ టొమోగ్రఫీ అని అర్థం. ఏంది? కంప్యూటరైజ్డ్ టొమోగ్రఫీ, దాన్ని అబ్రివేషన్ అనమాట. దాన్ని సిటీ అన్నారు, సిటీ, సిటీ. మనోడేమో సిటీ అనుకున్నాడు, సిటీ కాదు, సిటీ, కంప్యూటరైజ్డ్ టొమోగ్రఫీ దాని అర్థం.
ఇదేంటంటే ఈ మిషను మన లోపల అంతర్గతంలో ఉండేటటువంటి చిన్న చిన్న కణజాలాలను కూడా తీస్తుంది అనమాట బయటికి. ఎక్స్రే అనేది పై పైన తీస్తుంది. ఈ స్కానర్ ఏంటంటే లోపల ఉన్నటువంటి చిన్న చిన్న కణజాలాలు ఉంటాయి మనకు లోపల, వాటిని కూడా పరీక్షించి బయటకు తీసి ఫోటో తీసి మనకు చూపిస్తుంది. అవి డాక్టర్ చూసాడు అనుకో, ఆ లోపల ఉన్నది కూడా అర్థమైపోద్ది డాక్టర్కి. ఇంతకు ముందు లేదు, ఇప్పుడు అంటే ఇటీవల గదిలే కొన్ని సంవత్సరాల క్రితం అది బయటకు వచ్చింది. దాని ద్వారా స్కానింగ్ చేసి ఫోటో తీసి చూపిస్తుంది. ఇతను ఏమనుకున్నాడంటే ఆ స్కానింగ్ అనుకోలే, ఇతను ఏ స్కానింగ్ అనుకున్నాడు, సిటీ మొత్తాన్ని స్కాన్ చేయాలేమో, నాకు అంత డబ్బులు ఎక్కడి నుండి వస్తాయిరా, నా దగ్గర ఎక్కడ ఉండయి అని చెప్పి ఇతడి ఇంట్లో బాధపడతా ఉన్నాడు. చూసారా, ఒకసారి ఆలోచన చేయండి. కొంచెం జ్ఞానం ఉపయోగించకపోతే చాలాసార్లు మనం పొరబడి అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే ప్రమాదం ఉంటుంది అనేది ఈ జోక్లో మనకు అర్థమవుతుంది. జోకే కానీ ఇందులో చాలా సత్యం ఉంది. దేవునికి స్తోత్రం. చాలా సత్యం ఉంది ఇందులో, మనకి జోకులాగా ఉంది కానీ మనం కూడా చాలా మార్లండి బెంబేలెత్తిపోతుంటాం. ఏదో వింటాం, అది సరిగ్గా మనకు అర్థం కాదు. మనకు అర్థం కాక ఏం చేయాలా, ఎలా చేయాలా, ఏమైద్దో అని చెప్పి ముప్పతిప్పలు పడి అనవసరంగా 3 చెరువులు నీళ్లు తాగుతాం. అర్థమైందండి? కాబట్టి మనం కొంచెం వివేకం, జ్ఞానం కలిగి ప్రతిదాన్ని ఆలోచన చేయాలి. కాబట్టి బాగా అనిపించింది నాకు ఇది, మీకు తెలియజేయాలని చెప్పాను అనమాట. స్తోత్రం చెప్పండి. ఆ తర్వాత ఆ స్నేహితుడు తీసుకెళ్ళి, ఒరే నాయన అది కాదురా బాబు, అసలు సిటీ స్కానింగ్ అంటే అది కాదు నాయన, ఇది ఇలా చెయ్యాలా అని చెప్పేసి తీసుకెళ్ళి సిటీ స్కానింగ్ ఇప్పించి అప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు, ఒరే ఎట్టయిపోయావేంద్రా నాయన అంటే, సార్ మీరు చెప్పిన మాటలు ఇలా అర్థమైనాయి సార్ మనోడికి, అందుకని ఇంతవరకు తీసుకో, ఒరే భలే ఉందని చెప్పేసి ఆ డాక్టర్ గారు కూడా తెలుసుకున్నాడంట, ఆహా ఇదే విషయం అని చెప్పి ఈసారి వచ్చిన వాళ్ళకి సిటీ స్కానింగ్ అని చెప్పే బదులు బాబా ఈ స్కానింగ్ తీసుకొని రాయని వివరించి చెప్పి పంపించేవాడంట. దేవునికి స్తోత్రం. అలా అన్నమాట. కాబట్టి చాలా విషయాల్లో నేను కూడా అండి మీకు అర్థం కావటం కోసం కొంచెం వివరించి చెప్తూ ఉంటాను, ఎందుకంటే మీకు కొన్ని అర్థం కాకపోవచ్చేమోనని. ఇంకా కొంతమంది ఇంకా కొంచెం అర్థం చేసుకోవటానికి ఇబ్బంది పడుతున్నారనేది అనిపిస్తూ ఉంటుంది. అటువంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీకు అర్థం కాకపోతే ఓ పని చేయండి, అది తర్వాత అయినా అడగటానికి ప్రయత్నం చేయండి. ఇదేంటి ఇలా చెయ్యొచ్చా, ఇలా చేయకూడదా, కొన్ని చెప్పుకుంటే వెళ్ళిపోతూ ఉంటాం సమయానుకూలంగా. అటువంటప్పుడు మీరు ఏం చేయాలంటే, పాస్టర్ గారు ఇలా చేయొచ్చా, ఇలా చేయకూడదని తర్వాత అయినా అడగటం. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మీకు ఇంకా అర్థమయ్యే విధానంలో నేను చెప్పటానికి అవకాశం ఉంటుంది. యేసయ్య శిష్యులు కూడా యేసయ్య జనాల మధ్య కొన్ని ఉపమానాలు చెప్పి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంట్లో పర్సనల్గా అడిగేవాళ్ళు, అయ్యా ఏందో విత్తేవాడు అన్నావు, విత్తటం అన్నావు, ఏందా ఉపమానం మాకు అర్థం కాలేదయ్యా, కొంచెం వివరించి చెప్పు అని అన్నప్పుడు యేసయ్య వాళ్ళకి కాస్త వివరంగా చెప్పాడు. ఇదిగోయ్యా ఇదయ్యా విత్తనం అంటే ఇది, విత్తటం అంటే ఇది, ముండ్ల చెట్లలో పడిందంటే ఇది, బండ మీద పడిందంటే ఇది, త్రోవ పక్కన పడిందంటే ఇది, మంచినీళ్ళ పడిందంటే ఇది అని వివరంగా దాని గురించి చెప్పినప్పుడు వాళ్ళు ఆహా ఎంత ఉందా దీని వెనక అర్థం అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి 10 మందికి చెప్పారు. తర్వాత దేవునికి స్తోత్రం, అనేక మందిని బలపరిచారు. కాబట్టి మీకు అర్థం కానిది ఏదన్నా ఉంటే అడగటానికి ప్రయత్నం చేయండి. ఏదో విన్నాంలే అని చెప్పేసి దులిపేసుకుని వెళ్ళిపోకుండా ఆ తర్వాత అయినా కొంచెం అర్థం కానిది ఏదన్నా మ్యాటర్ ఉంటే కొంచెం అడగటానికి ప్రయత్నం చేయండి. ఇంతవరకు ఎవరు అడగట్లా, అడగాలనేది నా కోరిక. సరే, అంతా అర్థమైతే ఓకే, మీకంటే ధన్యులు లేరు, దేవునికి స్తోత్రం. అర్థం కాకపోతే అడగటానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం.